మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో విరివిగా కూరగాయలను పండించి ఎగుమతి చేసే ప్రాంతాల్లో మదనపల్లి కూడా ఒకటండి. అంటే మిషన్ ఓన్లీ మిషన్ 10K.
10K.
మళ్ళీ వైర్ ఇది పైపు
ఇది మీటర్ ప్రకారం ఉంటుంది.
మీటర్ ఎంత అవుతుందో?
మీటరు 200, 250 అట్లా ఉంటుంది.
250. సో మీ పొలం ఎంత ఉందో దాన్ని బట్టి మీరు అంచనా వేసుకొని తెచ్చుకున్నారు కదా.
హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్నది KCN Telugu vlogs channel. ఇన్ని రోజులు వీడియోస్ రాకపోవడానికి గల కారణం APPSC groups 2 మెయిన్స్కి క్వాలిఫై అవ్వడం వల్ల కొద్దిగా డిలే అయిందండి. ఇప్పటి నుండి మన ఛానల్లో వీడియోస్ కంటిన్యూస్గా పెట్టేదానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఈ సమ్మర్లో నేను ఒక 3 రోజులు చూడదలసిన ప్రాంతాలన్నీ చూడడానికి షెడ్యూల్ అయితే ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ 3 రోజుల్లో నేను చూడాలనుకున్న ప్రాంతాలు చూడగలుగుతానా లేదా షెడ్యూల్లో ఏమైనా మార్పులు జరుగుతుందా అనేది ముందు ముందు తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇవాళ అయితే మనము ఆళ్లగడ్డ నుంచి హార్స్లీ హిల్స్కి బయలుదేరుతున్నాము.
ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చిత్తూరు జిల్లాలోని గుర్రంకొండ ఫోర్టు వద్ద ఉన్నామండి. సమయం మించిపోవడం వల్ల లోపలికి అలౌ చేయలేదు. రిటర్న్లో వచ్చేటప్పుడు మేబీ ఇదే రూట్ను వస్తే ఈ ఫోర్ట్ని క్లియర్ కట్గా చూసేదానికి వీలవుతుంది. ఇది Gurramkonda fort, protected by Archaeology Survey of India. Archaeology department చేత రక్షించబడుతుంది. కొంచెం రక్షణ కొరవడినట్టే కనబడుతుంది. This is the entrance of Gurramkonda fort.
హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నది వచ్చేసి టమోటా అండి. ఇక్కడ మదనపల్లె ప్రాంతంలో ఈ విధంగా సాగు చేస్తున్నారు. మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో విరివిగా కూరగాయలను పండించి ఎగుమతి చేసే ప్రాంతాల్లో మదనపల్లె కూడా ఒకటండి. ఇక్కడ నుంచి టమోటా, క్యారెట్ లాంటి పంటలు ఎక్కువగా ఎగుమతి చేస్తూ ఉంటారు. మీరు చూస్తున్నట్లయితే మా సైడ్ మైదుకూరు నియోజకవర్గం ఆ ప్రాంతాల్లో నేలకు పడి ఉంటాయి. ఇక్కడ తీగల్లాగా పొదలకి ఇట్లా సపోర్ట్నిస్తూ పెంచడం అయితే జరుగుతుంది. కింద గడ్డి లేకుండా ఈ విధంగా ప్లాస్టిక్తో కప్పి ఉంచారు. అయినా కూడా ఈ తుంగ చూసారా, ప్లాస్టిక్ని చీల్చుకొని వచ్చింది. ఫ్రెండ్స్, మీరు గమనించినట్లయితే ఈ మదనపల్లె ప్రాంతంలో ఈ విధంగా మందు పిచికారీ చేయడానికి ఒక డ్రమ్ములో మందును కలుపుకొని ఈ విధంగా తోట మొత్తము ఈ పైపు ద్వారా మనిషి ట్యాంకర్ని మోయాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా పైపుతోనే కొట్టడం అయితే జరిగింది. ఇప్పుడే చేశారు. ఇంత సీన్ నేను చూడడం అయితే జరిగింది, కానీ వీడియో రికార్డ్ చేయలేకపోయాను. ఎంత దూరం ఉంటుంది బ్రదర్ ఇది?
150 మీటర్స్.
150 మీటర్లా? అంటే కింది మిందికి పోతుందా? ఈ నుంచి ఆ లాస్ట్ వరకు పోతుందా?
లాస్ట్ వరకు పోతుంది.
చాలా సింపుల్ మెథడ్ ఇది కదా. మీరు ట్యాంక్ మోయాల్సిన.
మోసే పని లేకుండా ఒక చోట పెట్టేసి కొట్టుకోవచ్చు.
అవునవునులేండి. ఇది ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు బ్రదర్?
ఇది మదనపల్లిలో తీసుకున్నాము.
మదనపల్లేనా? ఎంత పడుతుందో ఈ మిషన్?
అంటే మనము అంటే అమౌంట్ పెట్టేదాన్ని బట్టి ఉందండి క్వాలిటీ.
అవునులే. మీకు ఇది ఎంత పడింది బ్రదర్?
ఇది 10 పడింది, 10K.
10K పడిందా? అంటే machine only machine 10K.
10K.
మళ్ళీ వైర్ ఇది పైపు
ఇది మీటర్ ప్రకారం ఉంటుంది అన్నమాట.
మీటర్ ఎంత అవుతుందో?
మీటరు 200, 250 అట్లా ఉంటుంది.
250. సో మీ పొలం ఎంత ఉందో దాన్ని బట్టి మీరు అంచనా వేసుకొని తెచ్చుకున్నారు కదా. ఓకే ఓకే. మీ పేరు బ్రదర్?
నా పేరు Mahesh.
Mahesh. Okay, thank you brother.
ఫ్రెండ్స్, ఇప్పుడే మనము హార్స్లీ హిల్స్ రోడ్డుకి అయితే వచ్చాము. ఇక్కడ నుంచి జస్ట్ 9 కిలోమీటర్స్ ఉందంట. వెదర్ అయితే కొంచెం కూల్గా మారింది. గుర్రంకొండ ఆ పరిసరాలు దాటిన కొద్దిసేపటి నుండి మరీ ఎక్కువ లేదు కానీ కొంచెం కూల్గా. ఓకే, అదే ఫ్రెండ్స్, హార్స్లీ హిల్స్ కొండెక్కాలంటే బైక్ అయితే 30 రూపాయలు, 4 వీలర్స్ అయితే 100 రూపీస్. 4 వీలర్స్ అంటే మ్యాక్సిమం కార్స్ ఉంటాయి. Here we go. ఇక్కడ చూడండి ఎంత అందంగా కనపడుతుందో, నాగుబాబు మెలికలు తిరిగినట్లు. సో మనం కూడా మన బండితో ఈ విధంగా మెలికలు తిరగాలన్నమాట. తిరిగేద్దాం. వేసవి సెలవులు ఐసు ముక్కలా కరిగిపోయాయి. లాస్ట్ ఒక 3 డేస్ ఇంట్లో బతిమాలి బామాలి మొత్తానికి ఒక 3 డేస్ పర్మిషన్ తెచ్చుకొని ఇట్లా బయటికి రావడం అయితే జరిగింది. పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళని బతిమాలాలండి. నేను ఇంట్లో పెద్దవాళ్ళని కాదు, నా పిల్లలతో నాకు చాలా చిక్కులు వచ్చి పడతాయి. నేను బయటకు అడుగు పెట్టాలంటే వాళ్ళ పర్మిషన్ కావాల్సి వస్తుంది, లేదంటే డాడీ మేము వస్తాము అని గోల పెడతారు. సో మొత్తానికి మనం హైట్స్కి అయితే వెళ్తూ ఉన్నాము. డౌన్ ఫాల్స్ కనపడతా ఉన్నాయి చూడండి. రోడ్ అయితే బాగానే ఉంది. ఆళ్లగడ్డ నుండి హార్స్లీ హిల్స్ వరకు ఎక్కడ పాత్ హోల్స్ కానీ రోడ్డు రిపేర్స్ కానీ లేవండి. క్లియర్ కట్గా నేషనల్ హైవేస్ బాగానే ఇక్కడ వరకు కనెక్షన్ కలిగి ఉన్నాయి.
వర్షాకాలంలో వస్తే ఇక్కడ ఆ జలధార బాగా కనబడుతుంది. నేను ఈ జర్నీలో కేరళకు వెళ్ళి నైరుతి ఋతుపవనాలను వెంటబెట్టుకుని వద్దామనే ఆలోచనతో వెళ్తున్నాను. ఇక్కడ చిత్తూరు జిల్లాలో పొలాలు విస్తారంగా ఒక్కో చోట 10 ఎకరాలు 15 ఎకరాలు అట్లా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయితే కనపడవండి. ఎందుకంటే చిత్తూరు జిల్లాలో ఎక్కువగా అరణ్యాలు ఎక్కువ, దట్టమైన అరణ్యాలు ఎక్కువ. మనము ఇప్పుడు హార్స్లీ హిల్స్కు వెళ్తూ ఉన్నాం. ఇంత సాయంత్రం వేళ వెళ్ళడానికి గల కారణం, నేను ఇంటి వద్ద నా జర్నీని 12:55 మొదలుపెట్టాను. That's why late అయితే అయ్యింది. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పరిధిలో ఉన్నాను. Be alert and go slow. Okay okay, వాటికి మనతో పాటు జీవించే హక్కు ఉంది. వన్యప్రాణులకండి మనతో పాటు జీవించే హక్కును కలిగి ఉన్నాయని ఇక్కడ హోర్డింగ్స్ అయితే ఉన్నాయి. So I feel I am in deep forest. Horn కొట్టాలా? Take U turn. ఇది యూటర్న్ కాదండి, పీటర్న్ లాగా ఉంది చూడండి. ఇట్లా పోయి ఇట్లా తిరిగి మళ్ళీ ఇట్లా పోవాలి చక్కగా. Yes, this is P turn. పెద్ద పెద్ద రాతి బండలు ఎక్కువగా కనబడుతున్నాయి. చల్లగా ఆహ్లాదకరమైన వాతావరణం అయితే కనబడుతుంది. కోడి చుట్టుపూలు అందంగా విరబూసి ఉన్నాయి రోడ్డుకి ఇరువైపులా.
మీలో ఎంతమందికి వీటిని కోడి జుట్టు పూలని అంటారో కామెంట్ చేయండి ప్లీజ్. ఎందుకు ఆ హార్స్లీ అనే వ్యక్తి ఇంత పైకి రావడం జరిగింది, ఇక్కడ ఈ నేచరు ఆయనకు ఎందుకు నచ్చడం జరిగింది అంటే, అప్పట్లో అంటే బ్రిటిష్ వాళ్ళ కాలంలో మన ఇండియాలో అంతగా పారిశ్రామిక విప్లవం జరగలేదు. అదేవిధంగా పొల్యూషన్ హెవీగా ఉండి విపరీతమైన వేడి వాతావరణం ఉండేది కాదు ఇప్పట్లో లాగా. ఈరోజు న్యూస్ పేపర్లో ఢిల్లీలో 52 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైందని పేపర్కి అయితే రావడం జరిగింది. అంటే మన ఏపీలో ఎంత లేదన్నా కనీసం 42, 43 రేంజ్లో వేడి నమోదైంటుంది ఉష్ణోగ్రత. మరి ఇప్పట్లో ఆ హార్స్లీ తాత ఉంటే మాడి మసైపోయేవాడో ఏమో. Yes, we entered Horsley Hills tourist police. ఇక్కడ ఏమీ లేనట్టుగా ఉంది. అక్కడ కింద కూడా ఉన్నాయా? కింద కూడా ఉన్నాయా?
ఉందా? ఏంటి?
అట్లే రూట్ ఉందా?
ఆ పక్క నుంచి అటు ఉంది రోడ్డు, మళ్ళీ ఇటు వస్తాయి.
మళ్ళీ ఎట్లా వచ్చేదనా? ఓకే ఓకే, మళ్ళీ ఇట్లా వచ్చేదానికి అట్లా ఎందుకు వెళ్ళాలి? AP tourism Horsley Hills way to reception. ఇది ఏపీ టూరిజం.